నమస్తే అండి. ఈరోజు మంగళవారం రాజరాంపల్లి అంగడి వచ్చినాం. ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఈ అంగడి అంతా తిరిగి మనం తెలుసుకుందాం. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజరాంపల్లిలో ఉన్నది. ప్రతి శనివారం జరుగుతుంది ఈ సంత. ఈ వారం భారీ ఎత్తున జనాలు వచ్చిర్రు. ఇక్కడ మాల్ కూడా చాలా తీసుకొచ్చిర్రు. చూసుకున్నట్టయితే ఈ పోతులకు ఎట్లా చెప్తున్నావు రేటు? రెండింటికి 25,000. రెండింటికి 25,000 అట. ఒక్కదానికి 12, 12 అనుకో ఇక. 12,000కు ఒకటి. సంక్రాంతి వచ్చే మంగళవారం ఉంది కాబట్టి ఇట్లాంటి పోతులకు బాగా ఆసక్తి చూపుతుర్రు. పోతు మంచిగా కడ్డీ కడ్డీ కనిపిస్తుంది పోతు. ఎట్లనే దీనికి రేట్ ఎట్లా చెప్తాను? 15,000 పెట్టుకున్నావా? మంచిగా ఉన్నది గట్టిగా. సంక్రాంతి కోసుడేనా దీన్ని? దేవునికా? మంచిగా ఉంది, గట్టిగా ఉంది. పోతంటే గిట్లుండాలి. 15,000 అట దీనికి. ఇవన్నీ మనయేనా పోతులు ఇవన్నీ? మొత్తం ఎన్ని తెచ్చినావు? ఆరా? ఆరు పోతులు. ఏ ఊరు ఉండే మనది? కన్నెపల్లి నుంచి వచ్చిండు ఈ బాపు, ఆరు పోతులు తెచ్చిండు. ఇక సంక్రాంతి ఉన్నదని రాజరాంపల్లి అంగడికి పట్టుకొచ్చిండు. ఒక్కొక్క పోతుకు మరి ఎంత చెప్తున్నావు రేటు? ఒక్కొక్క పోతుకు 12.5 చెప్తాండు. ఇక రాజరాంపల్లి సంతకాడ ఇక మొదటనే ఉన్నాడు, సిటీలో కానే ఉన్నాడు. ఎవరైనా కావాలంటే రాన్రి. కన్నెపల్లి పోని, అక్కడ కూడా పోతే ఇస్తాడు. ఫోన్ నెంబర్ ఇట్లా ఉందా అనే బాబు నీది?
6,500.
రెండింటికా? రెండింటికి 6,500 చెప్తాను. రెండు మొగేనట పిల్లలు, రెండు వీటికి 6,500 చెప్తున్నాడు. మరి ఎంతకి ఇస్తావు లాస్ట్కు? అడుగు మరి. చూడ పిల్లలు, ఎన్ని నెలల పిల్లనే ఇది?
లేకపోతే
మగ పిల్లలే. దీనికి ఎట్లా చెప్తాను రేటు? 2,500 అట. ఇది ఆడపిల్ల.
రెండు మగయానా? అరే, రెండు మగయానా?
రెండు మగ యాభై అడిగినా. దానికి నూనె పెట్టకపోయినావు.
మా బాబా.
ఈ పోతుకి ఎంత చెప్తాను బాబు? 11.5నా? 11.5 అట ఈ పోతుకు. బోడపోతు. బోడది. సంక్రాంతి కదా, వచ్చే మంగళవారం ఫుల్ ఇక రద్దీగా ఉంది మొత్తం రాజరాంపల్లి అంగడి. మేక మీదేనానే? ఏ పిల్లలు దానేనా? ఎన్ని, రెండా? ఎట్లా చెప్తాను దీనికి రేటు? 20,000 అట ఈ మేకకు. రెండు పిల్లలు ఉన్నాయి దీని ఎంబడి. ఏంది ఇయ్యాలా? అన్ని అమ్ముడు పోయినాయి. ఏంది ఒకటే పిల్ల ఉన్నట్టున్నదిగా. పొద్దుగాల పొద్దుగాల పోయినాయా? ఇది ఆడిదమ్మ కదా పిల్ల? అమ్మేదేనా? గదే ఎంత మరి దానికి రేటు? ఆ? ఎంత? 2000? 2000, 3000? నేను చెప్పానా? నేను ఇస్తావా? నేను చెప్పిన ధరకి ఇస్తావా? ఆ? 2000 అయితే ఇస్తావా? 2000. ఆడిదమ్మ కదా? అయ్యో, ఆడిదా? నేను మొగదే అనుకుంటానా. నువ్వెంత చెప్తాను నీ రేటు? ఈ అమ్మాయి పోతుకెంత? ఆ? 15,000? బాగా చెప్తాను రేటు మరి. లోకల్లే, లోకల్లే, మంచిగా ఉంది, గట్టిగానే ఉన్నది. ఇక 15 చెప్తాను, ఎంతకి ఇస్తావు లాస్ట్కి ఇచ్చే రేటు? మంచిగానే ఉందమ్మా. 12కి వస్తుంది కావచ్చు లాస్ట్కు. 12, 13కి వస్తుంది. ఎట్లా చెప్తాను రేటు వీటికి? 26,000 రెండిటికి. ఇది ఆడిదా? వీటికి 26,000 అట రెండిటికి. ఎంత అయితే, ఎన్ని కిలోలు వెళ్తుంది అందాజా ఇది? 14 వెళ్తుంది కావచ్చు. 13, 14, 12 ఇట్లా వెళ్తుంది. ఎట్లా ఇక్కడ రేటు జరుగుతుంది వీటికి, ఒకసారి చూద్దాం. చెవుల మేకలు ఇవి మరి. అన్ని పోతులేనా? ఐదు మరకలు, ఐదు పోతులు. ఎట్లా రేట్ ఎట్లా చెప్తానే? పోతులకు ఒక్కొక్క దానికి?
ఆరు గంపగుత్త.
గంపగుత్త. ఆరింటికి ఎంత? ఆరు పోతులకు 69,000 అట. ఓకే.
ఎట్లా చెప్తారు రేటు వీటికి ఒక్కొక్కదానికి? లోకల్ ఏనా? లోకల్ మేకలు ఇవి. మొత్తం లోకల్ మేకలు ఇక్కడ. ఈ గుంపు మొత్తం లోకల్ మంచిగా ఉన్నాయి. ఇక ఇక్కడ మొత్తం లోకల్ మేక పిల్లలు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు, మంచిగా సాదుకోవడానికి మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఈ బాపు అడ్డ మీదేనా ఇది? ఇది ఏ ఊరు, ఏం పేరు ఆయన అడ్డ పేరు? రాయరాంపల్లి, రైట్. ఆయన పేరు ఏం పేరు? రాయమల్ల. రాయమల్ల అడ్డా కాడ ఇక్కడికి వచ్చినాం పోతులు తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ కస్టమర్ వచ్చిండు. ఆ రెండింటికి 8,000కి ఇస్తాడట. అవి మగ పోతులే. మరి నువ్వు ఎంత చెప్తావు రేటు? 8,000 చెప్తావా?
11.
11,000 చెప్పిండట వాటికి. ఇప్పుడు 8,000కు ఈ మనిషి అడుగుతాడు. మరి ఇక చూద్దాం రేట్లు ఎట్లుంటాయో ఎట్లయితాయో అనేది. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి ఈ మంద? 20 పిల్లలు ఉన్నాయట. ఒక్కొక్క పిల్లకు ఎంత చెప్తాను అవరేజ్గా? ఒక పిల్లకు 4,000, 5,000 పలుకుతుంది. మొత్తం పిల్లలు ఇవి ఎన్ని నెలలు పిల్లలు? 2 నెలల పిల్లలు కావచ్చు. 2 నెలల పిల్లలు సాదుకోవడానికి మంచిగా పనిచేస్తాయి ఇవి. ఇక చెప్పు, ఇక అడుగు. నువ్వెంత చెప్తానా రెండింటికి?
ఎనిమిది ఏమన్నా నేను నాలుగు నాలుగు. ఇవాళ పుట్టే పిల్ల 3,000 పోతాను.
8,000 అంటాడు బాపు. మరి ఎంత, నువ్వెంత అడుగుతావు? ఎంత తీసుకుంటావు?
నేను ఇక వాస్తవానికి 25 పెడతా, 2500.
25,000కు, 2500కు ఇవాళ పుట్టే బొక్కు రాదే బాబు. అడుగు.
20 అంటే 5,000 పెడతాను నువ్వు అంటున్నావు. బాపు 8,000 చెప్పిండు. చెప్పే బాపు, ఎంత పెట్టచ్చే? పెట్టచ్చా? అయ్యో, నువ్వు వాళ్ళ బాపదేనా?
ఓకే ఫ్రెండ్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం తెలుసుకున్నాం. ఇది పార్ట్ 1, పార్ట్ 2 వీడియో కూడా ఉన్నది, అది కూడా చూడండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.